తెలుగు రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. కృష్ణా గోదావరి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. గోదావరి నదులు అయితే ధవళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి 13 లక్షల క్యూసెక్కులు వరద సముద్రంలోకి వదిలేస్తున్నారు. 2వ నంబర్ ప్రమాద హెచ్చరిక కూడా ధవళేశ్వరం దగ్గర రిలీజ్ చేశారు. ఇప్పటికీ వందలాది లంక గ్రామాలు నీట మునిగి ఉన్నాయి. ఇక కృష్ణా నదిలో కూడా వరద ఉధృతి ఒక్కసారిగా పెరిగింది. ఆలమట్టి, నారాయణపూర్, జూరాల నుంచి శ్రీశైలానికి పెద్ద ఎత్తున వరద వస్తుంది. మనం ముందుగానే చెప్పుకున్నాం, బుధవారం రోజు మహారాష్ట్రలో కొయినా ప్రాజెక్టు ప్రాంతంలో కురిసిన కుంభవృష్టితో మహారాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారిగా 2,50,000 క్యూసెక్కులు వరద జలాలను అలమట్టికి రిలీజ్ చేసింది. అలమట్టిలో ఒక్కసారిగా 147,000 3,04,000 క్యూసెక్కులకి పెరిగింది. ఆల్మట్టి నుంచి ప్రస్తుతం 3,04,000 క్యూసెక్కుల వరద నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. ఆ వచ్చిన వరద అంతా నారాయణపూర్ నుంచి జూరాలకు చేరుతుంది. ఆల్మట్టి డ్యాంకు వచ్చే వరద కూడా ఒక్కసారిగా పెరిగింది. 1,42,000 క్యూసెక్కుల నుంచి ఒక్కసారిగా 2,97,000 క్యూసెక్కులకు పెరిగింది. లేటెస్ట్గా వెబ్సైట్స్లో కూడా కర్ణాటక ప్రభుత్వం అప్డేట్ చేసింది. ఇక ఆల్మట్టి, నారాయణపూర్ పూర్తిగా నిండిపోయాయి. జూరాలు కూడా నిండిపోయింది. జూరాల కెనాల్స్ కూడా వాటర్ రిలీజ్ చేశారు. ఇక పవర్ హౌస్ మొత్తం పనిచేస్తూ ఉంది. జూరాల పవర్ హౌస్ ద్వారా ఒక 32,000 క్యూసెక్లు, 42 గేట్లు ఎత్తివేయడం ద్వారా ఒక 3 లక్షల క్యూసెక్లు, మొత్తం మీద జూరాల నుంచి 3,32,000 క్యూసెక్లు వరద శ్రీశైలం ప్రాజెక్టును చేరుతుంది. ఇక తుంగభద్రలో కూడా అనూహ్యంగా వరద పెరిగింది. తుంగభద్రకు వచ్చే ఇన్ఫ్లో 1,11,000 క్యూసెక్లు ఉంటే తుంగభద్ర నుంచి రిలీజ్ చేస్తున్న వాటర్ మాత్రం 1,17,000 క్యూసెక్ల వరదని srisailam project రిలీజ్ చేశారు. ఇప్పటికే అది ఆర్డిఎస్ సుంకేసుల దాటుకొని శ్రీశైలం ప్రాజెక్టులో చేరుతా ఉంది. మొత్తం మీద శ్రీశైలం ప్రాజెక్టుకి 4,42,000 క్యూసెక్కుల వరద srisailam project చేరుతూ ఉంది. srisailam project మొత్తం కెపాసిటీ 215 టీఎంసీలు అయితే ఇప్పటికే 127 టీఎంసీల వాటర్ srisailam project చేరింది. 885 అడుగుల కెపాసిటీకి గాను 864 అడుగులు ప్రస్తుతం శ్రీశైలంలో ఉంది. ఇక గంట గంటకి 1.5 టీఎంసీ శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుతూ ఉంది. రాబోయే 50 గంటల్లో srisailam project 90% నిండుతుంది. 195 టీఎంసీలకు చేరగానే srisailam project నుంచి నాగార్జున సాగర్కి గేట్లు ఎత్తి నీరు రిలీజ్ చేస్తారు. ఇప్పటికే ఎడమగట్టు, కుడిగట్టు కేంద్రాల్లో పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తి చేస్తూ దాదాపు 56,000 క్యూసెక్కుల వరద శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి విడుదల చేశారు. ఇక శ్రీశైలం ప్రాజెక్టులో కేవలం ఒక 82 టీఎంసీల గ్యాప్ మాత్రమే ఉంది. రాబోయే 50 గంటల్లో అది మొత్తం నిండే అవకాశం ఉంది. సోమవారం సాయంత్రానికి గేట్లు ఎత్తడానికి అధికారులు, ఇంజనీర్లు అంతా సిద్ధమవుతున్నారు. సోమవారం మధ్యాహ్నం ఎత్తినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మహారాష్ట్ర నుంచి వచ్చే ఫ్లడ్ 4 లక్షల నుంచి 5 లక్షలకు కూడా పెరిగే అవకాశం ఉందని కొంతమంది కర్ణాటక రైతులు కొంతమంది కామెంట్లు చేశారు. ఫ్లడ్ నిదానంగా ఇంకా పెరుగుతూ ఉంది. ఆ 5 లక్షల క్యూసెక్కులు కనుక మహారాష్ట్ర Almatti నుంచి కనుక వస్తే నాగార్జున సాగర్ డ్యామ్ కూడా 5వ 6వ తేదీ నాటికే నిండబోతా ఉంది అనే సమాచారం కూడా అందుతూ ఉంది. ఇప్పటికే నాగార్జున సాగర్కి ఒక 56,000 క్యూసెక్కుల దాకా వాటర్ వస్తూ ఉంది. ప్రస్తుతం నాగార్జున సాగర్లో అయితే 504 అడుగులే ఉంది, 125 టీఎంసీలకు సమానం. దాదాపుగా ఇంకా నాగార్జున సాగర్కి ఇంకా 190 టీఎంసీలు వాటర్ వస్తే కనుక నాగార్జున సాగర్ నిండదు. నాగార్జున సాగర్ పులిచింతల ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున వరద రాబోతూ ఉంది. మరో 10 రోజుల్లోనే కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ నిండు కుండలుగా మారబోతా ఉన్నాయి. రాబోయే 48 గంటల్లోనే srisailam project గేట్లు ఎత్తివేసేందుకు అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. కొంతమంది కామెంట్లు చేస్తున్నారు శ్రీశైలం నిండిపోయిందని, తమ్మునేళ్ళు పెడుతున్నారని. శ్రీశైలం నిండిపోయినట్టే. శ్రీశైలంలో ఏదైతే Almatti నుంచి వదిలిన ఫ్లడ్ వాటర్ ఉందో అక్కడి నుంచి జూరాలలో వదిలిన ఫ్లడ్ వాటర్తో కలుపుకుంటే దాదాపు 50-60 టీఎంసీలు నదిలోనే ఉంది. ఆ ఫ్లడ్ వాటర్ శ్రీశైలం ప్రాజెక్టుకు వస్తే రాబోయే 48 గంటల్లోనే ఫుల్ ట్యాంక్ అవుతుంది. గేట్లు ఎత్తడమే మిగిలింది. రాబోయే కొద్ది గంటల్లో ఫ్లడ్ ఎంత పెరగబోతా ఉంది, Almatti నుంచి 4 లక్షల క్యూసెక్కులు వచ్చే అవకాశం ఉందా లేదా అనే దాని మీద మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.